ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పోస్టల్ శాఖ ఉండవల్లి గుహల వద్ద పోస్ట్ కార్డులు విడుదల చేసింది. వివరాలు వీక్షిద్దాం. పోస్టల్ శాఖ, పురావస్తు శాఖల సంయుక్త ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఉండవల్లి గుహల ప్రాముఖ్యతలను వివరించే 5 ప్రత్యేకమైన దృశ్యాలతో కూడిన పోస్టు కార్డులను విడుదల చేశారు. పరిసర ప్రాంతాల పోస్టాఫీసుల్లో ఒక్కో కార్డు 150 రూపాయలతో కొనుగోలు చేసుకోవచ్చునని వీరంటున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమంలో chief post master general DSVR Murthy, postal శాఖ అధికారి కె సంతోష్, you Yalamandaiah, పురావస్తు శాఖ అధికారులు డాక్టర్ డేజేంద్రనాథ్ బాఘి, జి శివనాగరాజు, చెల్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు. హాజరైన అధికారులు ఈ మేరకు మాట్లాడారు.
ఉండవల్లి కేవ్స్ మీద 5 పిక్టోరియల్ పోస్ట్ కార్డ్స్ సెలెక్ట్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. ఇవి 6-7 శతాబ్దంలో తవ్విన ఈ గుహలు, వాటిలోని శిల్పఖండాల మీద రిలీజ్ చేసిన ఈ పిక్టోరియల్ పోస్ట్ కార్డ్స్ ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఇక్కడ ఇదే ప్రాంగణంలో రిలీజ్ చేయడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ మన డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఈ పర్యావరణ దినోత్సవం యొక్క మెసేజ్ని, కంబాట్ ప్లాస్టిక్ అనే మెసేజ్ని పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలనే ఒక గొప్ప మహోద్దేశాన్ని తలుచుకొని ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి సహకారం ఎంతో ఉంది. ఈ వెన్యూ కానీ ఇక్కడ కండక్ట్ చేసుకోవడానికి పర్మిషన్ గురించి, ఆ ఫోటోగ్రాఫ్స్ అవి కలెక్ట్ చేయడం గురించి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ప్రజల్లో చైతన్యం కోసం రకరకాల సందర్భాన్ని బట్టి ఒక స్టాంప్ కానీ, ఒక స్పెషల్ కవర్ కానీ, ఫస్ట్ డే కవర్ కానీ, లేదా ఇలాంటి పోస్ట్ కార్డ్స్ కానీ సందర్భోచితంగా రిలీజ్ చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈరోజు ఈ పిక్టోరియల్ పోస్ట్ కార్డ్స్ ఉండవల్లి కేవ్స్లోని కళాఖండాలపై రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద ఇక్కడ Tadepalli sub post office stamp cancellation ఉంటుంది. అవి నార్మల్గా కూడా వాడచ్చు. టిల్ ఆ ఆఫీస్ నుంచి అవి ఇంకా వాడకూడదనే ఆర్డర్ వచ్చే వరకు పబ్లిక్ అది వాడచ్చు. అది వెళ్ళిన ఆ కార్డు ఎంత దూరం వెళ్తుందో అంత దూరం ఈ మెసేజ్ వెళ్తుంది. ఫిలాటలిస్టులకి అది బాగా తెలుసు. సామాన్య ప్రజానికానికి కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే యొక్క మెసేజ్ని చేరవేయడమే ఈ కార్యక్రమం ఉద్దేశం. ప్రజలందరూ కూడా అంతే చైతన్యంగా let us combat plastic, taking the message of World Environment Day today. Thank you.
Apart from this, today we have a special occasion, that is World Environment Day, and to actually celebrate World Environment Day, we are releasing the whatever the philatelic items. Philately is one area where we are etching the history into the stamps, and through that we'll tell the story. So philatelists are also storytellers, and we will enable them to tell the story through our all philatelic items and all. So with this, I think with addition of Undavalli Rock Cut Architecture, permanent picture postcards and permanent pictorial stamps will definitely enhance their collection, I think.
And owing to the importance of this particular area, which comes under the CRDA vicinity, and it's going to be a prominent structure going forward. So we have started it very early, and we have given one historical importance to this particular place. So I request philatelists to take this forward and ensure good name for this one.
That we are get through this department, our monument going to everybody and public also. Thank you very much. I would like to thank Postal Department Guntur Division and Chief Postmaster General Andhra Pradesh Division Murthy sir, and also all the staff members and all the officers and officials. All knows that Undavalli, the four-story rock-cut Hindu temple, one of the important centrally protected monument under ASI, Archaeological Survey of India, Amaravati Circle. Though we have 135 monuments and site, Undavalli is one of them. Definitely this is one of the auspicious day for us. Definitely it will be brought to light and brought to awareness to the public about this cave. Though we know all the Andhra Pradesh related to a rich cultural heritage, but it will spread out to all over India and definitely in the world also.
వచ్చిన ఫిలాటలిస్టులందరికీ, అలాగే పోస్టల్ ఫ్రాటర్నిటీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. It's my privilege to propose vote of thanks to the august gathering, sir. Sir, actually Honourable Chief Post Master General యాక్చువల్గా 3 ఛార్జీలు ఉన్నాయి చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్గా. అలాగే విశాఖపట్నం రీజియన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు, విజయవాడ రీజియన్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సో ఎంత బిజీగా ఉన్నా కానీ సార్ మీకు ఈవెంట్కి రావాలి సార్, మీరు ఈవెంట్కి వస్తేనే ఇది ఈ కళ సంతరించుకుంటుందని చెప్పేసి రిక్వెస్ట్ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే ఆ ఈవెంట్కి వస్తాను అని కన్సెంట్ ఎక్స్ప్రెస్ చేయటం, రావటం జరిగింది. Thank you sir, thank you so much ఎంత బిజీగా ఉన్నా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. అంతేకాకుండా ఈ కార్యక్రమం అనేది గత 3 నెలల నుంచి జరుగుతూ ఉంది. మన ఫణీంద్ర ఎంతో కష్టపడి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చుట్టూరు తిరుగుతూ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చి ఈరోజు ఘనంగా ఇది చేస్తున్నాము. అలాగే మన చీఫ్ పిఎంజీ గారు మనం చూస్తూనే ఉన్నాము, గత 2 సంవత్సరాల్లో గుంటూరులో చాలా ఈవెంట్లు చేశాం, చాలా చారిత్రాత్మకమైన ఈవెంట్లు చేయడం జరిగింది. ఇండియా పోస్ట్ రన్ అనే ఒక గొప్ప కార్యక్రమం చేశాము. ప్రతి కార్యక్రమంలో కూడా మన వెన్నంటి ఉండి మనకి అప్పటికప్పుడు సందేశాలు ఇస్తూ, అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఒక మెంటార్ లాగా మా వెనక ఉన్నారు. అందుకనే మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఇబ్బంది లేకుండా చేయగలుగుతున్నాం సార్. Thank you sir. అలాగే మన డైనామిక్ డైరెక్టర్ గారు శ్రీ సంతోష్ నేత సార్ యాక్చువల్గా 4 ఛార్జీలు ఉన్నాయి. అంటే 3 రీజనల్ బాధ్యతలు వహిస్తున్నారు, అట్నే సర్కిల్ బాధ్యతలు వహిస్తున్నారు. సార్ మొన్న ఎక్కడో తిరుపతిలో ఉన్నారు, అలాగే 2 రోజుల క్రితం కడపలో ఉన్నారు. ఈరోజు కూడా చాలా ముఖ్యమైన పనిలో ఉన్నారు. కండెమ్నేషన్ కమిటీ మీటింగ్లో ముఖ్యమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నేను రిక్వెస్ట్ చేస్తే ఇది తప్పకుండా వస్తాను, ఎంత బిజీగా ఉన్నా కానీ నేను వచ్చి దాన్ని పాల్గొంటానని చెప్పేసి ఈ కార్యక్రమంలో సార్ పాల్గొన్నారు. Thank you sir, thank you so much.